హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది నోటి దుర్వాసన పోవుటకు అండి కొన్ని చిట్కాలు చెప్తున్నానండి. మనకు కొన్ని టిప్స్ బాగా తెలుసండి, కాకపోతే మనము గుర్తించడం లేదు ఇది చేయాలా అనేసి. పుదీనా ఆకులు కొన్ని నమలి తినండి, దుర్వాసన పోతుంది. తులసాకులు నమలి తింటే పోతుంది. కరేపాకు తింటే పోతుంది. అంటే నోటిలో వేసుకొని నమిలి నమిలి తినాలండి. సోంపు, యాలకులు, జామాకు, ఈ ఆకులన్నీ మంచిగా పనిచేస్తుందండి. దానిమ్మ ఆకులు ఇది కూడా తింటే కూడా నోటి దుర్వాసన అనేది చాలా తగ్గిపోతుందండి. అన్నిటికంటే జామకాయ తినడం వల్ల నోటి దుర్వాసన చాలా వరకు బాగుపోతుందండి. కాకపోతే జామకాయలు సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి, ఈ జామకాయలు సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి ఈ ఆకులు ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ఆకులన్నీ అంటే అన్నీ తినకూడదండి, ఏదో ఒక్కటి తిన్నా కూడా నోటి దుర్వాసన అనేది చాలా బాగా పోతుందండి. లేదు మీకు ఎక్కువ టైం ఉంది అంటే ఉప్పు పసుపు వేసి ఒక గ్లాస్ నీటిలో బాగా కొద్దిగా గోరువెచ్చగా చేయండి. అది పుక్కలిచ్చినా కూడా ఇది కూడా మంచిగా పనిచేస్తుందండి. పుదీనా ఆకులు కానీ వేయచ్చి, పుదీనా ఆకులు వేసి కూడా మనము గోరువెచ్చగా చేసి నీళ్ళు అది కూడా పుక్కలిచ్చచ్చండి. ఇప్పుడు యాలకులు అయితే తింటూ ఉంటాం, యాలకుల కాషాయం కూడా చేసి మనము పుక్కలిచ్చచ్చండి. మీకు ఏది నచ్చితే అది చేయండి. నోటి దుర్వాసన అనేది చాలా బాగా పోతుందండి. జామకాయలు సీజన్లోనే దొరుకుతాయి అంటారు. అతిమధురం ఉందండి, ఆ అతిమధురము అంగడిలో దొరుకుతుందండి, పనసారి అంగడిలో దొరుకుతుంది. ఈ అతిమధురము తింటే కూడా చాలా బాగా పనిచేస్తుందండి నోటి దుర్వాసనకి. చేసి చూడండి. ఈ చిట్కాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.